హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. ఇవాళ మన ఇన్స్టా ఫ్యామిలీ అందరూ వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారండి. యానం నుంచి వచ్చారు. యానం అందరూ కూడా మన చ- ఇన్స్టా ఉంది కదా, అమ్మవారి అమ్మవారిని చూసి ఎంతో ఆనందంగా ఉన్నారు. వాళ్ళ మాటల్లో మనం విందాము. అయితే ఫస్ట్ నేను ఒక చిన్న విషయం చెప్పాలి. నిజంగా ఇంతమంది మన ఇన్స్టా ఫ్యామిలీ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉంటుంది చూసారా, ఆ ఆనందంతో నాకు కడుపు నిండిపోతుంది. ఆ అదైతే నేను మాటల్లో చెప్పలేను అసలు. ఆ, ప్రతి ఒక్కరూ కూడా అసలు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి మాత్రే నమః.
చా- ఆ, దీని వలన అయితే నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాళ్ళ వాళ్ళ అను- ఎవరైతే ఇప్పుడు మన గుడి దగ్గరికి వచ్చారో వాళ్ళు అమ్మవారి దర్శించుకోవడం వల్ల వాళ్ళు పొందిన ఆనందాన్ని మనం వాళ్ళ మాటల్లోనే విందాం.
చెప్పండి.
కాశీలో వారాహి అమ్మవారు ఉన్నారని చెప్పారండి. కొంచెం దూరం కదండి మాకు యానం అండి, మాది కాకినాడ దగ్గరగా. అమ్మవారి దర్శనం అయినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. మళ్ళీ అమ్మవారి దర్శనానికి రావాలని కోరుకుంటున్నామండి. చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఈ నవరాత్రిలో రావటం ఇంకా ఆనందంగా ఉందండి.
ఇప్పుడు జరిగేవి వారాహి
గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మాకు మొన్నే తెలిసింది. అప్పటి నుంచి వద్దాం వద్దాం అనుకుని వెంటనే అందరం వచ్చాం.
అమ్మవారిని చూసి చాలా ఆనందం వేసింది. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది.
ఒక్క- ఒక్కసారి నిజంగా మన ఇన్స్టా ఫ్యామిలీ ఇంత మంది ఉండడం ఒకేసారి ఇది ఆనందం. ఇది
అంటే అమ్మ దయ్యం ఉంటే అన్ని ఉన్నట్టే అని చెప్తారండి. దా- దానికోసం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. మెయిన్ అదండి.
నవరాత్రులు ఫస్ట్ రోజు వచ్చామండి, మళ్ళీ రావాలనిపించింది. చాలా ఆనందంగా ఉంది మాకు అమ్మవారిని చూస్తేని.
మాకు ఈ నవరాత్రుల్లో ఈ గుడి ఉన్నదని చెప్పిన వాళ్ళు వీళ్ళే అండి. వీళ్ళ దయ వల్ల, అమ్మవారి దయ వల్ల మేము వచ్చి అందరం చాలా హ్యాపీగా చేసుకున్నాం. మేమందరం మిమ్మల్ని కూడా చూసాము. చాలా అంటే నేను చదివానండి, నేను చదివాను.
చాలా సంతోషం అండి. అమ్మవారి దర్శనం అయినందుకు చాలా సంతోషం.
మొన్న సాయంత్రం అనుకున్నామండి, వాళ్ళు వచ్చారు.
మొన్న సాయంత్రం అనుకున్నాం, ఇవాళ వచ్చాం.
చాలా
చాలా ఆనందంగా ఉంది.
ఇన్స్టాగ్రామ్ చూసి ఇంతమంది వచ్చామంటే అందరికీ అమ్మదయ ఉండాలి. మేము కాకినాడ నుంచి వచ్చాం, మా వాళ్ళందరూ కా- యానం నుంచి వచ్చారు. అమ్మవారు ఇంకా ఎంత దూరం నుంచి అయినా తీసుకురావాలి అందరినీ, అందరికీ అనుగ్రహం ప్రసాదించాలి. ప్రసన్న గారు అందరికీ పంచుతున్నారు అమ్మవారి దయ. చాలా చాలా సంతోషం.
వారాహి మాతాకి, వారాహి మాతాకి.
ఒక ఫోటో తీయవా?